చేయించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారు పని ఎవరు దాడి చేశారో అందరూ తెలుసు కూర్చోండి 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 సమ్మె కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం నేను మాట్లాడుతున్నా నేను మేడం ఆడితే చర్చిస్తున్నా మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మాడతారా మీరు మారతారా మీరు మారుతారా ద మీరు ఎట్లా మారతారు మీరు కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకో ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు సభ్యుడు డోర్ డెలివరీ కూడా చేశారు మాట్లాడేది హలో బ్రదర్ కోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియం లో చెప్తున్నావా మీరు సబ్బులు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదులు కొట్టారు కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి పోయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బైకౌట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుంది ఇది అరే అధికారులు ఇంగ్లీష్ మీడియం చదవకపోరురా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడరా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద కొట్టారు నేను స్పీచ్ ప్రిఫరెన్స్ ఒక సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తామని కూడా మాట్లాడారు మరి ఎట్లా రాలే తెలుగు మారుతి ఒప్పండి ఇంగ్లీష్ మారుతి ఒప్పండి ఇంకా ఏ భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం మరి అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివేరు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు ఇందులో ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు కదా గవర్నర్ గారు ఇంగ్లీష్ లో ఒక గవర్నర్ గారు ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా గారు ఇంగ్లీష్ లో చెప్పారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనీ అటుకున్న స్పీచ్ లో చెప్తాం వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసి అలవాటు అధ్యక్ష దయచేసి వర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కొంచెం త్రిమూర్తులు వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ అప్లైస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష కొంతమంది సభ్యులు ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష చెప్పి చెల్లెలు కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను నేను అన్నాను ఎక్కడ అనలేదు అదే అధ్యక్ష గౌరవ సబ్జెక్ట్ మాకు ఇంగ్లీష్ రాదు తెలుగులో తెలుగు ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించడం ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ఏ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించడం చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగు చదివే అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి తీసుకోండి తెలుగు మా చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్ కి తెలుగు వెర్షన్ కి డిఫరెన్స్ ఉంది భాషల్లోనూ భావనలోను తేడా ఉంది

ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు ఉంది మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోబోతాయి దయచేసి కోరేది లాస్ట్ పాయింట్ సార్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా అంటే ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చే అది నేను అనేది అది అదే చెప్తున్నాను మేము ఇప్పుడు లేదు త్రిమూర్తులు గారు మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని